హాయ్ ఫ్రెండ్స్, కొత్త టీచర్ల నియామకాలకు ఒక కొత్త విధానం అంటూ కూడా మనకి ఈరోజు పేపర్లో కూడా ఒక వార్త రావడం జరిగింది. డిఎస్సి టాపర్లు కట్ ఆఫ్ మెరిట్ లిస్టులకు చెల్లు, నేరుగా అర్హత అభ్యర్థులకు మెసేజ్లు, రాష్ట్ర శాఖ ఆదేశాలు, ఏర్పాట్లపై విద్యాశాఖ కసరత్తు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డిఎస్సికి సంబంధించి మెరిట్, అదేవిధంగా ఎస్ఆర్, సెలవులు, విద్యా విధానం అనేక విషయాలకు సంబంధించి ప్రతిరోజు ఒక వీడియో అయితే చేస్తాము. ఈరోజు ఇచ్చినటువంటి యొక్క డైరెక్ట్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు మెసేజ్లు రావడం అనేటువంటిది జరుగుతుంది. అదేమిటో ఒకసారి చూద్దాం. డిఎస్సి టీచర్ల నియామకాల విషయంలో ఈసారి కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. గతంలో డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన తర్వాత సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టు, ఏ కేటగిరీ పోస్టు ఎన్ని మార్కుల వరకు ఆగిపోతుందనే కటాఫ్ ఇచ్చేవారు. ఈసారి డిఎస్సి నియామకంలో రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు అలా చేయడం లేదు. జిల్లాలో 8 అంటే ఇది ఒక్కో జిల్లాకి ఈ యొక్క సంఖ్య మారుతుంది ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతం ఎగ్జాంపుల్ అనంతపురం తీసుకుంటే 800 పోస్టులు కూడా ఉన్నాయి. దానికి నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు ఆ 807 మందికి కూడా సెలెక్ట్ అయినటువంటి వారికి మెసేజ్లు అయితే కూడా రావడం కూడా జరుగుతుంది. అభ్యర్థులు తమ హాల్ టికెట్తో విద్యాశాఖ ఇచ్చిన లింక్ ద్వారా ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకున్నారు. దీంతో ఏ సబ్జెక్టులో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో, ఎవరికి ఎక్కువ వచ్చాయో ఇప్పటివరకు అభ్యర్థులకు తెలియలేదు. అంటే మన మార్కులు మనకే తెలుస్తాయి కానీ అందరివి తెలియటం లేదు. ఇప్పుడు డైరెక్ట్గా సెలెక్ట్ అయినటువంటి మెరిట్ లిస్ట్ కాకుండా వారు సెలెక్ట్ అయినటువంటి వారికి వాళ్ళ యొక్క చరవానికి వ్యక్తిగతంగా మెసేజ్ కూడా రావటం జరుగుతుంది. వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్ల యొక్క వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలని కూడా చెప్తున్నారు. ఈ యొక్క సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది రేపు నుంచి అయితే జరుగుతుందని కూడా తెలియజేశారు. రేపు లేదా ఎల్లుండి అయితే ఖచ్చితంగా 21 లేదా 22 తేదీల్లో జరుగుతుంది అనేటువంటిది రాష్ట్ర విద్యాశాఖ సమాచారము. ఏదేమైనప్పటికీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఏ ఏ సర్టిఫికేట్లు మీరు తీసుకెళ్లాలో చెక్ లిస్ట్ కూడా పెడతాను, ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్, మరి దాదాపుగా ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే సమయానికి కూడా మీకు సెలెక్ట్ అయిన వారికి మెసేజ్లు కూడా వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను, గమనించగలరు. ఏదేమైనా కూడా all the best and congratulation. కొత్త జీవితంలో కొత్త టీచర్గా కొత్త విద్యార్థులను తయారు చేయడానికి మీ యొక్క వంతు సహకారాన్ని అందించాలని కూడా కోరుకుంటున్నాం. జై హింద్.